Hello, welcome back to our channel. మా నైట్ రొటీన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. నైట్ ఏమో ఇలా ఉంటుందంటే డే టైంలో కూడా కంప్లీట్గా అలా పడుకోదు, లేస్తూనే ఉంటుంది. మధ్యలో ఊరికే ఏడ్చుకుంటూ లేస్తుంది, మళ్ళీ కాసేపు అవగానే మళ్ళీ పడుకుంటుంది, అలాగే అవుతుంది. అండ్ మధ్యలో మధ్యలో ఇంకా మా హస్బెండ్ ఎత్తుకుంటూ ఉంటాడు అనమాట నైట్ టైంలో, నాకు ఇబ్బంది అవుద్దని.
ముక్కలు పెట్టేటప్పటికి ఏంటా అనుకున్నా, చూచు. తడిపావుగా, నాన్న పడుకునే దగ్గరే తడిపావు.
పడుకోలేదు, ఏదో అబ్జర్వేషన్ మోడ్లో ఉంది. ఇప్పుడు టైం టూ ఓ క్లాక్. మా జ్యోతి పాప ఇంకా ఆడుకుంటూనే ఉంది, ఆడుకుంటూనే ఉంది, ఆడుకుంటూనే. జ్యోతి
తీస్తున్నావా? చీకట్లో ఏం కనిపిస్తుంది?
చీకటే కనిపిస్తుంది. స్పెసిఫిక్గా సన్లైట్ కోసం వచ్చి నిలబడి ఒక వన్ మంత్ క్రాస్ అయిపోయింది. అంతకుముందు అయితే హాయిగా హాల్లో ఫుల్ మంచి ఎండ పడుతుంది అన్నమాట, మంచిగా వెంటిలేషన్ ఉంటుంది మాకు. హాల్లో మంచిగా సన్లైట్ వస్తుంటుంది, అక్కడ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో. వన్ మంత్ క్రాస్ అయింది, ఎన్ని రోజులు అయింది ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి కూర్చోలేదు నేను. ఎందుకంటే పడుకునే టైంలో మెలకుతూ ఉంటున్నాం, ఇంకా లేద్దాము అని అనుకునే టైంలో అప్పుడు నిద్రపోతున్నాము. ఇంకేముంటుంది ఇక్కడికి వచ్చి నిలబడ్డాము. అండ్ మా జ్యోతి పాపతో ఫస్ట్ టైం నేను ఇలా సన్లైట్లో జ్యోతి పాపని తీసుకొచ్చి ఇక్కడ నిలబడ్డాను. అమ్మయ్య, ఈరోజైతే హ్యాపీగా అనిపించింది అసలు. జ్యోతి బాగా ఏడుస్తున్నప్పుడు కూడా పక్కన ఈ కర్టెన్స్ ఉంటాయి కదా, వైట్ అండ్ బ్రౌన్ కలర్లో, ఈ కర్టెన్స్ చూడగానే ఆగిపోతుంది, ఎందుకో తెలియదు, అవి చూడగానే ఆపేస్తుంది. స్నానం చేస్తున్నారా? నేను కూడా తినేసి వస్తా. ఇవి మొక్కజొన్న నుంచి వస్తాయి అన్నమాట, మొక్కజొన్న అటుకులు. మా దగ్గర మక్క అటుకులు, మక్క అటుకులు అంటారు. ఇవి కార్న్ఫ్లెక్స్ లాంటివి, ఫ్లాట్ ఎండ్ ఉంటాయి కదా కార్న్ఫ్లెక్స్, బయట మార్కెట్లో దొరికేవి. ఇవి మోస్ట్లీ నేనైతే తెలంగాణలోనే చూశాను ఇవన్నీ. ఇవి ఇవి నాకు చూసి ఎలా అనిపిస్తాయి అంటే క్యాటర్పిల్లర్ లాగా అనిపిస్తుంది, క్యాటర్పిల్లర్ని చూసినట్టు అనిపిస్తుంది వాటి ఇలా షేప్. అయితే వీటిని అందరూ మక్క అటుకులు అంటారు, కానీ నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో వీటిని సడన్గా మక్క అటుకులు అనడం రాదనమాట. చిన్నప్పుడు మటకటుకులు మటకటుకులు అనే వచ్చేది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు మటకటుకులు అనే వస్తుంది, మక్క అటుకులు అనే బదులుగా.
నేను ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి చాలా రోజులైంది. మార్నింగ్ సన్లైట్ చూసి అసలు ఎన్ని రోజులైందో, వన్ మంత్ పైనే అయింది. ఫంక్షన్స్ ఉన్నప్పుడు తొందరగా లేస్తున్నా కానీ అప్పుడేంటి లేవగానే ఇంకా పనిలో పడ్డమే, నెక్స్ట్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి ఫాస్ట్గా లేచి ఇంకా పని చేసేసుకోవడమే. ఇప్పుడైతే వన్ మంత్ దాటింది. నేను daily four thirty or five thirty ఆ టైంలోనే పడుకుంటున్నా. ఇంకా డే డేలో అప్పుడప్పుడు పడుకుంటున్నా, బేబీ పడుకున్నప్పుడు అప్పుడు. నైట్ మొత్తం ఇద్దరం జాగారమే. అండ్ అప్పుడప్పుడు మా హస్బెండ్ కూడా వస్తాడనమాట. కాకపోతే తను ఇంకా వర్క్ చేసుకుంటున్నాడు కాబట్టి ఎక్కువ రావద్దని చెప్తున్నా ఇక్కడికి. అండ్ మేము ఇద్దరం అయితే డైలీ నైట్ మొత్తం జాగారం ఇద్దరం. రోజు శివరాత్రి మా ఇద్దరికి, ద్యుతికి నాకు ఇద్దరికి శివరాత్రి. ఈరోజు మార్నింగ్ కొంచెం ముందు లేచి, అంటే నేను ఈరోజు క్వార్టర్ టు సెవెన్కే లేచాను అనమాట. లేచి ద్యుతిని కాసేపు అలా సన్లైట్కి తిప్పాను. నేను కూడా సన్లైట్లో ఉన్నా కాబట్టి మంచిగా హాయిగా అనిపించింది కాసేపు అలా సన్లైట్లో తిరుగుతుంటే. ఎన్ని రోజులైందో ఈ టైంకి అలా లేచి అలా బయటకు వెళ్ళడం. మా ఇంట్లో ఎండ బాగా వస్తుంది. ఈవినింగ్ టైంలో ఏమో ఇక్కడ బెడ్రూమ్లో విండో నుంచి వస్తుంది, మార్నింగ్ టైంలో ఏమో అక్కడ హాల్లో వస్తుంది అనమాట. హాల్లో చక్కగా సూపర్గా పడుతుంది ఎండ, ఇంకా బయట తిరగాల్సిన అవసరం లేదు. మార్నింగ్ సిక్స్ సెవెన్కి లేస్తే అక్కడ కాసేపు కూర్చుంటే చాలు, మంచి సన్లైట్ వస్తుంది. ద్యుతి మార్నింగే పడుకుంటుంది, అంటే four thirty or five thirty ఆ టైంలో పడుకుంటుంది మార్నింగ్. అందుకని చెప్పేసి ఇంకా పడుకున్న తర్వాత తీసుకెళ్ళి, నేను ఇక్కడ పడుకుంటాను, తీసుకెళ్ళి హాల్లో పడుకోబెడతారు కాసేపు. ఈరోజు కూడా నైట్ ఏం పడుకోలేదు, కానీ నాకు ఇంకా తొందరగానే మెలకువ వచ్చింది, నిద్ర పట్టట్లేదు. అందుకని చెప్పి కాసేపు ద్యుతిని కూడా నాతో పాటు తిప్పినట్టు ఉంటుంది కదా, నేను తిప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళి అక్కడ నుంచున్నాను కాసేపు. టైం త్రీ ఓ క్లాక్. మా ద్యుతి పాప ఇప్పుడు దాకా పడుకున్నట్టే యాక్షన్ చేసింది. మళ్ళీ నేను ఇట్లా పడుకుంటున్నాను, లేచింది. లేవగానే ఇంకా నేను కూడా లేవాలిగా, ఏదో అబ్జర్వేషన్లో ఉంది, ఇంకా దాన్ని చూసుకుంటూ నేను కూర్చున్నా. ఇప్పుడు దాకా ఏమైంది అంటే నేను ఒకవైపు వేరే వైపు ఫేస్ చేసి కూర్చున్నా, ఏడ్చింది. మళ్ళీ నేను ద్యుతికి ఇంకోటి చూపిస్తూ కూర్చున్నాను అనమాట, అంటే కనిపించేలాగా. అప్పుడు ఏడుపు ఆపేసింది. నేను చూపిస్తాను దేనికోసం ఆపేసిందో. మా బెడ్ వెనకాల ఇక్కడ ఈ లివ్ లవ్ లాఫ్ అని చెప్పేసి ఇలా ఉంటాయి. సో దీన్ని చూస్తూ కూర్చుంటుంది అనమాట, అలా చూస్తూ ఉంటుంది. నాకెందుకు అర్థం కాదు, కాకపోతే అంటుంటారు కదా చిన్నపిల్లలకి వైట్ అండ్ బ్లాక్ ఎక్కువ కనిపిస్తాయని. సో ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది వెనకాల, అది అంటే డార్క్గా ఉండేసరికి కొంచెం బ్లాక్ లాగా అనిపిస్తుందేమో మరి, అవి కనిపిస్తాయి కావచ్చు. దాన్ని మాత్రం చూస్తూ ఉంటుంది, అలా చూస్తూనే ఉంటుంది, ఎంతసేపు అయినా సరే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అండ్ దానిపైన బొమ్మలు కూడా ఉంటాయి, అవి కనిపిస్తాయి లేదో నాకు తెలియదు, కానీ ఇదైతే డార్క్గా ఉండేప్పటికీ కనిపిస్తుంది కావచ్చు కొంచెమైనా. ఏంటి పడుకోవా ఇంకా? అడిగితే అప్పటి నుంచి ఐబ్రోస్ ఎగిరేస్తున్నావు. మళ్ళీ అయి అయి నీకు అర్థమవుతుందా అర్థమవకుండా చేస్తున్నావా? నాకే అర్థం కావట్లేదు బాబోయ్.
ఎవడీడు అనుకుంటున్నావు రోజుకల్లా కనిపిస్తున్నాడని? బుడ్డి ముక్కు అనిపించుకున్నావా ఇవాళ? ముక్కు ముక్కు గట్టిగా.
మా తేజ రోజు ఇలా ముక్కుపై నుంచి అంటుంటాడు, అప్పుడు భలే నవ్వుతూ ఉంటుంది.
ఒకటే బుజ్జమ్మ, ఇవాళ మనం గోల్డ్ ట్రిమ్ చేసుకుందామా? ఇప్పుడే స్నానం చేసి వచ్చావుగా. హాయ్.
తేజ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీ పడుకుంది. మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే లేచింది. అసలు చిన్నపిల్లలు చాలాసేపు పడుకుంటారు అంటారు కదా, మన పిల్లేంటి తేజ అసలు పడుకునే పడుకోదు.
ఏం చేస్తానులే, పిల్లలు ఎప్పుడు లేస్తారో ఎప్పుడు పడుకుంటారో మనకేం తెలుస్తుంది. చూద్దాం, అలవాటు చేసుకుంటుందిలే.
తను ఇష్టం ఉన్నప్పుడు పడుకుంటుంది, ఇష్టం ఉన్నప్పుడు లేస్తుంది. కానీ మనకు నిద్ర ఉండట్లేదు కదా ఆ రోజంతా. ద్యుతికి తొందరగా స్లీప్ సైకిల్ అలవాటైతే బాగుండేది కదా.
అవును, అలవాటు చేసుకుంటుందిలే.
మార్నింగ్ నుంచి ఎప్పుడు పడుకుంటుందా అని వెయిట్ చేస్తాను. నాకు కూడా నిద్ర వస్తుంది కాబట్టి ఇలా పడుకుంది పడుకుంది అనుకునే లోపే నిద్ర లేచేసింది, నిద్ర లేచేసింది. నేను కొన్ని ఆర్టికల్స్లో చదివాను, చిన్నపిల్లలు చాలాసేపు నిద్రపోతారు, సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ కూడా నిద్రపోతారు newborn స్టేజ్లో ఉన్నప్పుడు అని చదివాను. మా బుజ్జి పాపకి <laughs> newborn స్టేజ్ లేదు, ఏ స్టేజ్ లేదు, అన్నీ ఒకటే.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
మేమిద్దరం ఆడుకుంటున్నాం. నువ్వు కూడా జాయిన్ అవుతావా? నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు.
ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? అర్ధరాత్రి మూడయింది. ఇప్పుడేంటి ఆటలు?
అర్ధరాత్రి అయినా సరే ఏ రాత్రి అయినా సరే మేము ఆటలు మాత్రం ఆడతాం. మాకు ఇప్పుడే ఎక్కువగా ఆడుకోవాలి అని క్యూరియాసిటీ వస్తుంది అనమాట, అందుకనే మేము ఇప్పుడే ఆడుకుంటాం. అయినా నువ్వేంటి ఇప్పుడు వచ్చావు?
ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి, అందుకని ఏం చేస్తున్నారో చూద్దామని వచ్చాను.
ఓహో, అయినా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఇలా పాపం ఎక్కువసేపు మెలకుతో ఉండకు. మార్నింగ్ లేచి నువ్వు కూడా వర్క్ చేసుకోవాలి కదా, అందుకని నువ్వు కూడా రెస్ట్ తీసుకుంటూ ఉండు. పరిగెత్తుకుంటూ వచ్చేయకు తొందర తొందరగా. నీ గురించి నువ్వు కూడా ఆలోచించుకోవాలి, అర్థమైందా? ఊయల్లో ప్లేస్ సరిపోవట్లేదు ద్యుతికి. ఇలా పడుకోబెట్టి దిండ్లు పెడితేనేమో ఏడుస్తుంది, తిరగడానికి రావట్లేదని. ఇలా వదిలిపెడితేనేమో దాంట్లో దూరుతుంది. ఏంటో ద్యుతిగాడు, ఏం చేస్తున్నారు నువ్వు?